మహిమ కలుగును గాక. దేవాది దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం. ఇరవై ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాలు చదువుకుందామండి. దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు. యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకుని వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకొనును. కోపచిత్తునితో సహవాసం చేయకము, క్రోధము గల వారితో పరిచయం కలిగి ఉండకము. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప గొప్ప విషయాలు మనకు విపులీకరింపబడ్డాయంటే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? మరి సామెతల గ్రంథం మరి సొలొమోను మహారాజు రాశాడు. ఎంత చక్కని మాటలు రాశాడు చూడండి మనకి, మన కోసం. దరిద్రుడని దరిద్రుని దోచుకోవద్దు. చూడండి, పేదవాడని పేదవాడిని మనం దోచుకోవటానికి లేదు. ఎందుకని? పేదవాడు పేదవాడు పేదవాడికి మనం ఇవ్వాలే, కానీ వాని దగ్గర మనం దోచుకోవడానికి, అక్రమంగా సంపాదించడానికి మనం వాని దగ్గర నుంచి తీసుకోకూడదనమాట. అయితే గుమ్మం వద్ద దీనులను బాధపరచవద్దు. గుమ్మం దగ్గర ఎవరైతే అడుక్కోవడానికి ఉంటారో, లేకుంటే అమ్మ పేదవాడిని నాకు ఇది కావాలి, నాకు ఇది అవసరము అన్నప్పుడు వారిని వారిని మనం ఏం చేయాలి? బాధపరచొద్దు. మనకున్నదే ఒక రూపాయో రెండు రూపాయలు పది రూపాయలు మనకు కలిగిందే ఇచ్చి పంపించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును. ఎవరెవరి పక్షమున వ్యాజ్యమాడతాడండి? దరిద్రుల పక్షమున, అలాగే గుమ్మముల వద్ద దీనుల పక్షమున ఆయన వ్యాజ్యమాడతాడు. లేని వారిని దోచుకోవద్దండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకుని. దేవునికి స్తోత్రం. ఎవరైతే దరిద్రులను దోచుకుంటారో, తెలిసిన వారిని తెలిసిన వాడే దోచుకుంటాడండి. అబ్బాయి తెలిసిన వాళ్ళు మనకు మంచిగా ఇస్తారని వెళ్తారు, కానీ వాళ్ళ దగ్గరే ఎక్కువ కొట్టేస్తారని వాళ్ళకి తెలియదు. చూడండి, తెలిసిన వాడు మనకు తెలిసిన షాపే అని తీసుకొని వెళ్తాం, కానీ తక్కువకి ఇవ్వరండి వాళ్ళు. వాళ్ళ వ్యాపారాన్ని ఎందుకు పాడు చేసుకుంటారు? వాళ్ళు పాడు చేసుకోరు కదా. కాబట్టి మనకు తెలిసిన వాడు తెలిసిన వాడే దోచేసుకుంటాడు. అలాగే దరిద్రుడు దరిద్రుడిని దోచుకుంటాడు. అలాంటి వాళ్ళకి ఏమంటున్నాడు? దోచుకోవద్దని చెబుతూ ఉన్నాడు ఇక్కడ. గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు అని అంటున్నాడు. గుమ్మాల దగ్గర ఎవరైతే కాసుకొని ఉంటారో అమ్మా, మరి వారికి మనం కలిగిన దాన్ని ఒక రూపాయి ఇచ్చి పంపించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. మనకు కలిగినంత, మనం మనసుకు తోచినంత ఇచ్చి పంపించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు దరిద్రులను మరి దరిద్రుల పక్షమున దీనుల పక్షమున కూడా ఆయన వ్యాజ్యపడే దేవుడై ఉంటూ ఉన్నాడు. నీవు ఆపదలో ఉన్నావా? నువ్వు కష్టంలో ఉన్నావా? నువ్వు వ్యాజ్యములో ఉన్నావా? కోర్టు కేసులో ఉన్నావా? నువ్వు ఏ విధంగా ఉన్నావు? ఏ విధంగా బాధింపబడుతున్నావో, కానీ వారు ఎవరైతే బాధపరుస్తున్నారో వారి ప్రాణాన్నే దోచేసుకుంటానంటున్నాడు దేవుడు. అవునండి, అది చాలా నిజం. నేను చూస్తూ ఉన్నాను, నా జీవితంలో ఎన్నో చూస్తూ ఉన్నాను. ఎన్నో హింసలకు గురి చేసి, ఎన్నో బాధలకు గురి చేసి, ఎన్నో భయంకరమైన విషయాల్లో దూర్చి అనేకమైన లేనిపోయిన మాటలు అన్నవారు ఈరోజు దేవుడు వారి ప్రాణాన్ని తీసేశాడు. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాను, నా జీవితంలో అనేకమైన విషయాలను అనేక మంది నేను చూస్తూ వస్తూ ఉన్నాను. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే పేదరికంలో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారిని, దీనులను మరి కటాక్షించకుండా వారి పక్షాన్ని ఇంకా చెడ్డ మాటలు, చెడ్డ సాక్ష్యాలు చెప్పుకుంటూ తిరుగుతున్న వారి ప్రాణాలనే ఈ భూమి మీద ఉండకుండా తీసివేస్తాడు దేవుడు. కాబట్టి అంటున్నాడు, వ్యాజ్యమాడే దేవుడు మనకున్నాడు. మన పక్షముగా ఎవరున్నారండి?
వ్యాజ్యవాడే దేవుడు ఉన్నాడు. ఎవరి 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 తరతరాల నుంచి ఎవరికి ఏది రావాలనో అది వారికి ఇస్తాడు దేవుడు తప్పకుండా. దేవునికి మహిమ కలుగును గాక. మరి అట్లాగే కోపచిత్తునితో నీవు సహవాసం చేయకుమంటున్నాడు. కోపచిత్తంతో నీవు సహవాసం చేయొద్దు. ఎందుకు చేయాలి మనం? కోపంగా ఉన్నవాడు వాడి దగ్గరికి వెళ్ళొద్దు మనం, వాడి జోలికే పోవద్దు మనం. ఎందుకు వెళ్ళాలి మనం కదా? కాబట్టి కోపచిత్తంతో నీవు సహవాసం చేయకము. క్రోధము గల వారితో పరిచయం కలిగి ఉండొద్దు. క్రోధము, కుట్ర, పగ, ద్వేషము కలిగి ఉన్న వారి పట్ల మనము స్నేహం కలిగి ఉండకూడదు, పరిచయం కలిగి ఉండకూడదు అని చెప్పబడుతుంది. నీవు వాని మార్గమున వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో. అమ్మో చూడండి, అటువంటి వారితో స్నేహం చేసి అటువంటి వారిని అనుసరించి నీ ప్రాణానికే నువ్వు మోసం తెచ్చుకుంటావేమో, జాగ్రత్త సుమా అని చెబుతూ ఉన్నాడు. అయితే నీ ప్రాణానికి నువ్వే ఉరి తెచ్చుకుంటావు, జాగ్రత్త సుమా అని ఇక్కడ హెచ్చరింపబడుతూ ఉన్నాం మనం. చేతిలో చెయ్యి వేయి వారితోనూ అప్పులకు పూటపడు వారితోనూ చేరవద్దు అంటున్నాడు. ఎవరెవరితో చేరవద్దండి? చేతిలో చెయ్యేసేవాడితో చేరవద్దు. అలాగే అప్పులకు పూటపడు వారితో నీవు అస్సలు చేరవద్దు అంటున్నాడు. అప్పులు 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 చూడండి, అప్పు చేస్తారు, తీర్చడానికి ఎంతో వేదన పడిపోతారు. తీసుకునేటప్పుడు చక్కగా తీసుకుంటావు, మంచిగా ఖర్చు పెట్టుకుంటావు, కానీ ఇవ్వచ్చేసరికి నువ్వు చాలా బాధపడుతున్నావు. ఎందుకు నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఏ మనసాక్షి ప్రకారం తీసుకుంటున్నామో అదే మనసుతో తిరిగి ఇచ్చివేయాలి. వారి యొక్క దూషణలు, వారి మాటలు, వారి శాపనార్థాలు మన జీవితాన్ని ఎటు ముందుకు వెళ్ళనివ్వండి. జాగ్రత్త సుమ. అలాగే మన ఇంటి ఆడపడుచులు ఏడ్చినా, మన ఇంటి ఆడపిల్లల్ని హింసించినా మీరు ఎక్కడికి కూడా మనం ముందుకు పోలేమండి. కాబట్టి ఏమంటున్నాడు, నీవు జాగ్రత్త సుమా, నీవు జాగ్రత్త. నీవు అప్పులు చేసేవాడితో నువ్వు చేతిలో చేసేవాడితో నువ్వు ఉండొద్దు. అప్పులు అప్పులు ఏమంటారు ఇంకొకటి, అప్పులకు పూటపడేవాడితో నువ్వు అసలు చేరొద్దు అంటున్నాడు. జాగ్రత్త సుమా, నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు గురి తెచ్చుకుందివేమో, జాగ్రత్త సుమా అంటున్నాడు. మరి అట్లాగే అప్పులకు పూటపడి వారితో చేరొద్దు. చెల్లించుటకు నీ యొద్ద ఏమీ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకుని పోవును. చూసావా, నీ దగ్గర ఏమీ లేకపోతే ఒక్కొక్కరు వస్తారు కదండి, ఏం చేస్తూ ఉంటారు, మనం చూస్తూనే ఉన్నాము, వస్తూ ఉంటారు. ఏమంటారు, నీ దగ్గర ఏమీ లేదనుకో, నువ్వు పడుకున్న పరుపును కూడా నీ కింద నుంచి లాక్కొని వెళ్ళిపోతూనే ఉంటారు. చూడండి, ఎంత మనసాక్షి లేని వాళ్ళు ఎంత భయంకరంగా చేస్తారో తెలుసా, మనల్ని అతలాకుతలం చేసేస్తారు. కాబట్టి అప్పు పడ్డావా నువ్వు త్వరగా తీర్చడానికి తొందరపడు. నువ్వు ఏదో ఒకటి చేసి నువ్వు గబగబా అది తీర్చుకోవడానికి చూడాలి, కానీ వాళ్ళ శాపనార్థాలకి వాళ్ళ యొక్క తిట్లకు నీవు గురి కాకూడదు. జాగ్రత్త సుమా, నా ప్రియుడా, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా ఆత్మీయ బిడ్డలారా, మీరు జాగ్రత్తగా గమనించండి ఈ మాటను, దయచేసి చెప్తున్నాను. ఎందుకో మరి దేవుడు ఈరోజు ఎందుకో ఈ వాక్యంతో మాట్లాడమని నాకు చూపించారు. అలాగే చెల్లించకు నీ యొద్ద ఏమీ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకుని పోవును. నీ పితరులో నీ పితరులు చేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు. నీ పురాతనమైన తల్లిదండ్రుల స్థలాల్ని చూడండి, ఎవ్వరు కూడా తీసివేయటానికి వీలు లేనే లేదు. అది దేవుడు వంశపారంపర్యంగా వచ్చే వాటిని ఎవరూ కూడా తో తీసివేయడానికి లేదు. మరి ఇంకొక మాట అంటున్నాడు, నీ పితరు నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని. చూడండి, మా పితరులు మన పితరులు మన తల్లిదండ్రులు వేసినటువంటి పొలిమేర రాతిని ఎవరూ కూడా నీవు తీసివేయటానికి తీసివేయకూడదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు వాళ్ళకి లేకుండా ఒట్టొట్టోళ్ళు కొట్లాడుకొని ఒట్టొట్టోళ్ళు పంచుకుందామని చూస్తే దేవుడు భయంకరమైన శిక్షిస్తాడండి. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి అంటున్నాడు, ఏమంటున్నాడు? దీనులను దరిద్రులను నీవు దోచుకోవద్దు, దరిద్రులను నువ్వు దోచుకోవద్దు. అలాగే గుమ్మాల దగ్గర కాసుకొని దీనులను ఉంటారు, పాపం ఎవరైనా ఏమైనా ఇస్తారేమో అని, వారికి వారిని నీవు ఏం చేయమంటున్నాడు? బాధపరచొద్దు, బాధపరచకుండా వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి నువ్వు పంపు అని అంటున్నాడు. యేసు దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి మరి ఆనాడు ఆ యొక్క ప్రవక్తలు, రాజులు, మరి వీళ్ళందరూ కూడా ఎన్నో వారు ప్రత్యక్షంగా చూశారు, అనుభవించారు, వారి అనుభవాలను బైబిల్ గ్రంథంలో పొందుపరిచారు. కాబట్టి వీటన్నిటిని వినుచున్న మనము ఎంతవరకు నడుస్తున్నాము, ఎంతవరకు వింటున్నాము, ఎంతవరకు మనము మరి అవలంబిస్తున్నాము అనేది కూడా మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎందుకనంటే ఈ లోకంలో ఎంత సంపాదించినా, ఈ లోకంలో ఏది దాచుకున్నా, ఎంత కూడబెట్టినా ఆఖరికి అవన్నీ కూడా మట్టిపాలే, ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళాలి. కాబట్టి బ్రతుకున్న వాళ్ళు అనుభవిస్తారు. చ చచ్చిపోయేటప్పుడు ఏమి తీసుకెళ్ళాం కదండి. ఎందుకు ఇన్ని ఆస్తులు, ఎందుకు? మనకు తగినంతగా మనం సంపాదించుకుంటే చాలదా? దేవాది దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన తండ్రి నామములో మనందరం కూడా మరి తండ్రి అయిన తండ్రి సృష్టి అయి ఉన్నాం మనము, తండ్రి సృష్టించిన వారమై ఉన్నాము, ఆయన చేతి పని అయి ఉన్నాం మనము. కాబట్టి ఆయన చెప్పిన ప్రతి నీతి మాటను మనం అనుసరించి మనం నడిచిన ఎడల పరిశుద్ధాత్మ దేవుడు మనకు అన్ని విషయాల్లో కూడా సహాయం దయచేయగలవాడై ఉంటూ ఉన్నాడు. బీదలను దరిద్రుల పక్షముగాను, దీనుల పక్షముగాను, దరిద్రుల పక్షముగాను వ్యాజ్యమాడే దేవుడు మనకున్నాడు. మనం దేనికి భయపడాల్సిన అవసరం లేనే లేదు. హల్లెలూయా. అందుకే అంటాం కదా బైబిల్ గ్రంథంలో, యుద్ధము యెహోవాది, జయము మనదే, ఓటమి సాతానుదే. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన పక్షమున యుద్ధమాటకు అనునిత్యము కూడా దేవుడు మనకి కునుకక నిద్రపోక, మరి ఆయన విసుకక కునుకక నిద్రపోక అను నిత్యము కూడా మెలకువతో ఉండి ఆయన మన పక్షాన వ్యాజ్యమాడుతూ ఉన్నాడు. దేవాది దేవునికి మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. ఆయన ఎంత గొప్ప దేవుడో మరి చూసినట్లయితే నేను ఒక మంచి మాట చెప్పాలని ఆలోచిస్తున్నాను. ఈరోజు తెల్లవారుజామున నేను యెరూషలేములో ఉందని ఆత్మ వెళ్ళిపోయి మరి ఎక్కడెక్కడో తిరుగుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. మరి ఎక్కడో ఉన్నాను అక్కడ, ఎక్కడ సీయోను కొండ దగ్గర ఒక ఇంట్లో ఉన్నాను నేను. వెళ్ళిపోయి ఎవరు నన్ను పిలుస్తున్నా, అమ్మ రా మనం యెరూషలేం వెళ్దాము, నేను వచ్చేసాను, యెరూషలేం దగ్గరకు వచ్చేసాను, నువ్వు రా అంటే, అయ్యో నేను సీయోను కొండ దగ్గరే ఉన్నాను, యెరూషలేము దగ్గర గుడి దగ్గర దగ్గరలోనే ఉన్నాను, నిమిషంలో వస్తాను అని చెబుతూ ఉన్నాను. హల్లెలూయా. చూడండి, మనం ఎప్పుడూ కూడా దేవుని యొక్క మరి దేవుని యొక్క ఆలోచనలతో మనం ఉన్నట్లయితే మన ఆత్మ దేవుని చుట్టే, మనం దేవుడు తన చుట్టే తిప్పుకుంటాడు మన ఆత్మని.
చూడండి, నా ఆత్మరాత్రి అంతా కూడా ఈ తెల్లవారుజాము నుంచి నిజంగా లేచే వరకు కూడా నేను యెరూషలేం పట్టణంలో ఉన్నాను. ఆ డి డూమ్ చూస్తున్నాను, దావీదు కట్టిన పట్టణాన్ని చూస్తున్నాను, ఒలీవల తోటలను చూస్తున్నాను, ఒలీవ మొక్కలను చూశాను, పెద్ద పెద్ద చెట్లను చూస్తున్నాను, అంజూరపు చెట్లను చూస్తున్నాను. అలాగే మరి ఏది గోడలు నెహెమ్యా కట్టించిన అవన్నీ చూస్తూ ఉన్నాను. ఏంటి ఇంత అద్భుతమా తండ్రి, ఇంత ఆశ్చర్యకరమా ప్రభు, నా ఆనందం. నేను నిజంగా ఇవాళ ఉపవాస ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్తున్నాను. చెప్పినప్పుడు వాళ్ళు ఎవరు ఆలకిస్తలేదు ఈ మాట. కానీ నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం దేవునితోనే సహవాసం చేసినట్లయితే మన ఆత్మ దేవునితోనే ఉంటుంది. దేవుడు మన ఆత్మని ఆయన యొక్క ప్రాకారాల చుట్టే మనల్ని తిప్పుకుంటూ ఉంటాడని నేను గర్వంగాను, నేను గొప్ప గొప్ప ధీమాగా కూడా చెప్పగలుగుతున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.